Hello hi welcome back to our channel. So ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలకి ఎంతో ఇష్టమైన Potato Twister అయితే చేయబోతున్నాను. సో అది ఎలా చేయాలో అనేది మీకు ఇప్పుడు చూపించేస్తాను, చూసేయండి. సో ముందుగా పొటాటోస్ అన్నిటినీ ఇలా పీల్ చేసుకోకుండా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. సో క్లీన్గా ఒక టూ టైమ్స్ మొత్తం వాష్ చేసేసుకోండి పొటాటోస్ని. కొంచెం మీడియం సైజ్ పొటాటోస్ అయితే తీసుకోండి. సో ఒక టూ త్రీ టైమ్స్ అలా నీట్గా వాష్ చేసేసుకోండి, ఎందుకంటే మనం చేసేది పీల్ చేయకుండా కాబట్టి పొటాటోస్ అన్నీ అయితే నీట్గా ఉండాలి. సో నేనైతే ఒక టూ టు త్రీ టైమ్స్ అలా వాష్ చేసుకున్నాను. సో మీరు కూడా అలాగే నీట్గా క్లీన్ చేసేసుకోండి. పొటాటోస్ అంటే కొంచెం మట్టిగా ఉంటాయి కదా, సో అలా మొత్తం నీట్గా చేసుకోండి. సో ఇప్పుడు ఈ స్క్యూ స్టిక్స్ ఉన్నాయి కదా, బార్బిక్యూస్కి అలా వాడతారు. సో వాటిని తీసుకుని ఇలా పొటాటో పైకి గుచ్చేసేయండి. సో ఇలా పెట్టేసుకోవాలి. యాక్చువల్లీ మన దగ్గర స్పైరల్ది మెషిన్ ఉండదు కాబట్టి నేను ఇలా ట్రై చేద్దామని చెప్పి అయితే పెట్టాను. సో ఒక్క ట్రై చేసేసరికి అసలు కుదరలేదు. సో చూడండి, ఇలా ట్రై చేద్దామేమో అనుకున్నా, చాలా డిఫికల్ట్గా అనిపించింది. సో ఇంకా ఇలా పీల్ చేసేసి స్టిక్కి ఇలా పెట్టేసాను అనమాట. ఫైనల్గా ఇలా ఫోల్డ్ చేసి స్టిక్కి పెట్టేసేసుకోండి. సో ఇప్పుడు రెడీ అయిపోయాయి. ఇంట్లో కనుక మీకు కార్న్ఫ్లోర్ అలా ఉంటే మీరు కార్న్ఫ్లోర్ కొంచెం పెరి పెరి సాల్ట్ వేసి వాటర్ వేసి పేస్ట్లా చేసేసుకొని పెట్టొచ్చు. నాకు ఆల్రెడీ ఇంట్లో
వేరే క్రిస్పీ మిక్స్ ఉంటే అది కలిపేస్తున్నా. సో మీరైతే cornflour, salt, peri peri powder, pepper అలా కలిపేసుకుని అది కూడా వాడుకోవచ్చు అనమాట. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పేస్ట్లా చేసేసుకొని, సో మనం ప్రిపేర్ చేసుకున్న ట్విస్టర్స్ ఉన్నాయి కదా, సో దాన్ని ఇలా వేసేసి మొత్తం ఇలా పెట్టుకోవాలి. సో అన్నిటికీ ఇలా అప్లై చేసుకోవాలన్నమాట పేస్ట్ అనేది. సో దాంట్లో ఆల్రెడీ బ్రెడ్ క్రమ్స్ మిక్స్ అయ్యి ఉన్నాయి, సో క్రంచీగా వస్తుందన్నమాట. సో ఇలా చేసేసుకోవాలి.
సో అన్నిటికీ ఇదే విధంగా ఈ పేస్ట్ని అయితే మనం కోట్ చేసేసుకోవాలి. సో చూడండి, నీట్గా అలా జాగ్రత్తగా అన్నిటికీ అంటేటట్టు పెట్టేసుకోండి.
సో ఇప్పుడైతే మన ట్విస్టర్స్ అయితే రెడీ అయిపోయాయి కోట్తోని. సో ఆయిల్ చాలా వేడి పెట్టుకోవాలన్నమాట, నార్మల్ హీట్ అయితే సరిపోదు. ఫుల్గా వేడి చేసేసుకుని దాంట్లో వేసుకోండి. సో మనకు క్రిస్పీ కావాలి కాబట్టి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. సో మిడిల్లో ఒకసారి ఫ్లేమ్ చిన్న పెట్టేసుకోండి, మరి మాడిపోతాయని అనిపిస్తే. ఎక్కువ మరీ వేసుకోకుండా మనకి ఎంత ప్లేస్ ఉందో దాంట్లో అంతే వేసుకోండి. సో చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. నేనైతే తీసేస్తున్నాను. మంచి క్రంచీ క్రంచీ అయితే అయ్యాయి. సో చూసారు కదా, చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. సో ఎప్పుడన్నా బీచెస్కి అలా బయటకు వెళ్తే రెగ్యులర్గా మనం దొరుకుతాయి, తింటూ ఉంటాం కదా. సో ఇప్పుడు దీనిపైన మనం పెరి పెరి మసాలా వేసేసుకోవాలి. సో మీకు కావాలంటే చాట్ మసాలా, కొద్దిగా కారం కూడా వేసుకోండి. నేను పెరి పెరి మసాలా అయితే వేసేస్తున్నాను. సో మన Potato Twisters అయితే రెడీ అయిపోయాయి చూడండి. ప్లేటింగ్ కూడా వేసేసాను. చూడ్డానికి అయితే చాలా చాలా క్రంచీ క్రంచీగా ఉన్నాయి. తింటే టేస్ట్ ఎలా ఉంటుందో. సో ఇప్పుడైతే వీటిని నేను శాన్వి స్మితికి అయితే ఇస్తాను. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో చూసేద్దాం. సో పిల్లలు అయితే తినేస్తున్నారు చూడండి, చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి అనేసి అంటున్నారు. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, యాక్టివిటీస్ కోసం Baby Shanvi vlogs తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం అసలు మర్చిపోకండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.